Hello guys, welcome back to SS Vlogs. మన ఇండియాలో కొబ్బరికాయ కొట్టడం అనేది ఆల్మోస్ట్ ప్రతి చోట చూస్తూనే ఉంటాం. ఏదైనా కొత్త వెహికల్ కొన్నప్పుడు కానీ, లేదంటే మనం ఏదైనా ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు, లేదంటే ఇంపార్టెంట్ పనికి వెళ్తున్నప్పుడు కొబ్బరికాయ కొట్టడం మనకు అలవాటు. అండ్ ఈవెన్ పూజకి వెళ్తున్నప్పుడు కానీ, పూజలో కానీ, అంతెందుకు సినిమా స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్లో కూడా కొబ్బరికాయ కొట్టే స్టార్ట్ చేస్తారు. ఇది మనం చాలా తరచుగా చూస్తూనే ఉంటాం. కానీ ఎందుకని ఎప్పుడైనా ఆలోచించామా? అసలు కొబ్బరికాయ ఎందుకు? మామిడికాయ, బనానా లేదంటే యాపిల్ యూజ్ చేయొచ్చు కదా. మీరు ఎప్పుడన్నా ఏదైనా పర్సన్ బైక్ కొనుక్కున్నప్పుడు దాని ముందు ఒక పపాయను పగలగొట్టడం చూసారా? లేదు కదా. సో కొబ్బరికాయ మాత్రమే యూజ్ చేస్తున్నారు కాబట్టి దీని వెనకాల స్పెసిఫిక్ రీజన్ ఏదో ఉండే ఉంటుంది. దాని గురించి ఈ రోజు తెలుసుకుందాం. ఓన్లీ రిలీజియస్ వైజే కాకుండా అసలు ప్రాక్టికల్ రీజన్స్, దీని వెనకాల సైన్స్ అని కూడా చెప్తాను. సింబాలిక్ మీనింగ్ ఈ ఉన్న వాటిలో చాలా పవర్ఫుల్ థియరీ ఈ సింబాలిక్ మీనింగ్. ఈ షెల్ మనలోని ఈగో అండ్ లోపల ఉండే వైట్ సాఫ్టే మన సోల్ అండ్ దాని లోపల ఉండే వాటరే మన లైఫ్. మనం ఎప్పుడైతే అవుటర్ షెల్ ను పగలగొడుతున్నామో మనలోని లైఫ్ అలా ఫ్లో అవుతుందని దాని మీనింగ్. ఇప్పుడు ట్రెడిషనల్ అండ్ మైథలాజికల్ మీనింగ్ చూద్దాం. మీరు చాలా పూజల్లో చూసే ఉంటారు, మనం ఒక కలసం పెడతామంటే ఒక చెంబులో కొబ్బరికాయ పెట్టి మామిడి ఆకులతో దాన్ని డెకరేట్ చేస్తాం. సో మనం కొబ్బరికాయని పూజలో ఒక లివింగ్ థింగ్ అంటే ప్రాణమున్న జీవిలా కన్సిడర్ చేస్తాం అనమాట. కాబట్టి ఈ కలసంలో కొబ్బరికాయ దాని హెడ్. కొన్ని నమ్మకాల ప్రకారం కొబ్బరికాయకి మనకు 3 హోల్స్ కనిపిస్తాయి కదా, ఆ 3 హోల్స్ లార్డ్ శివ యొక్క కళ్ళు కింద కన్సిడర్ చేస్తాం. రెండేమో ఒరిజినల్ ఐస్ అండ్ ఒకటేమో త్రినేత్రం. ఇంకొన్ని నమ్మకాల ప్రకారం కోకోనట్ ని ఒక హ్యూమన్ కింద కన్సిడర్ చేస్తాం. సో కోకోనట్ ఎప్పుడైతే పగలగొట్టినప్పుడు మనల్ని మనం దేవుడికి అర్పించుకున్నట్టు అనమాట. సో దీనివల్ల జంతు బలులు తగ్గుతాయి. జంతువు బదులు కొబ్బరికాయను కొట్టి దాన్నే జంతు బలి కింద కన్సిడర్ చేస్తాం. చాలా పురాతన టెంపుల్స్ లో ఇదే జరిగింది. అప్పట్లో జంతువు బలులు ఎక్కువగా ఉండే, దాన్ని బదులు కొబ్బరికాయని బలి ఇవ్వడం వల్ల వైలెన్స్ అనేది తగ్గింది. సో కొబ్బరికాయ వల్ల చాలా ప్రాణాలు నిలబడ్డాయి అనమాట. ఇప్పుడు ప్రాక్టికల్ అండ్ సైంటిఫిక్ రీజన్ గురించి తెలుసుకుందాం. అసలు ఫ్రూట్స్ అన్నిటిలో మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఏ ఫ్రూట్ అయినా సరే కొన్ని రోజులకి కుళ్ళిపోతుంది అండ్ ఇన్సెక్ట్స్ ని, పురుగుల్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. కానీ ఈ కొబ్బరికాయ ఒకటి మాత్రమే అంత త్వరగా కుళ్ళిపోదు అండ్ ఇన్సెక్ట్స్ ని కూడా అంత త్వరగా అట్రాక్ట్ చేయదు. అండ్ మిగిలిన ఫ్రూట్స్ చూసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ కి చాలా కష్టం అండ్ అవి స్టోర్ చేయాలంటే కూడా refrigerators and cool areas use చేయాలి. బట్ కోకోనట్ చూసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఈజీ, ఎందుకంటే ఇది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు అండ్ ఏ రిఫ్రిజిరేటర్ అవసరం లేకుండా చాలా కాలం పాడవకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ కొబ్బరికాయ మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా చాలా వరకు అవైలబుల్ గా ఉంటుంది. సో అందుకే అప్పట్లో పూర్వీకులు ఈ ఫ్రూట్ ని అంటే కొబ్బరికాయని చాలా ఫీజబుల్ అండ్ క్లీన్ ఫ్రూట్ గా కన్సిడర్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇది అవుటర్ లో బాగా గట్టిగా సీల్ అయి ఉంటుంది షెల్ తోని అండ్ లోపల వాటర్ ఎవరు టచ్ చేయకుండా చాలా ప్యూర్ గా ఉంటుంది. అందువల్ల వాళ్ళు కోకోనట్ ని దేవుడి దగ్గర కొట్టడానికి అండ్ శుభకార్యాలు కొట్టడానికి యూజ్ చేశారు. అసలు జనరల్ గా ఎక్కువగా ఈ కొబ్బరికాయలు కొట్టడం అనేది ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు, ఎక్కడెక్కడ మనం స్పెషల్ గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడ చూసినా విత్ ఇన్ ఇండియా చాలా చోట్ల కొబ్బరికాయ పగల కొట్టడం అనేది ఒక కామన్ థింగ్ అయిపోయింది. అండ్ మనం ఏదైనా వెహికల్ కొనుక్కున్నా, కొత్త బైక్ కొనుక్కున్నా, లేదంటే ఒక కొత్తగా మూవీ ఏమన్నా స్టార్ట్ చేస్తున్నా, అంతెందుకు మనం ఏదన్నా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి వెళ్తున్నా సరే కొబ్బరికాయ కొట్టే స్టార్ట్ చేస్తాం. సో కొబ్బరికాయ అనేది మేజర్ గా శుభకార్యాలకు యూజ్ చేస్తున్నాం అనమాట. ఏదన్నా కొత్తగా మనం ఏమన్నా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదంటే మనం సేఫ్ గా ఉందాం అనుకున్నా ఈ కొబ్బరికాయని కొట్టే స్టార్ట్ చేస్తాం. ఈ కొబ్బరికాయని శుభకార్యాలకే కాకుండా దిష్టి తీయడానికి కూడా యూజ్ చేస్తారు. ఎక్కువగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే సౌత్ ఇండియాలోనే ఈ ట్రెడిషన్ కనిపిస్తుంది. ఎవరికైనా దిష్టి తీయాలనుకుంటే కొబ్బరికాయని 3 సార్లు తిప్పి దాన్ని పగలగొడతారు. దీని మీనింగ్ ఏంటంటే ఆ కొబ్బరికాయ వాళ్ళ దగ్గర ఉన్న నెగిటివ్ ఎనర్జీని, దృష్టిని అంతా లాక్కుని కొబ్బరికాయని పగలగొట్టినప్పుడు డిస్ట్రాయ్ అయిపోతుందని నమ్మకం. కొబ్బరికాయ నెగిటివ్ ఎనర్జీని లాక్కుని పగిలిపోతే డిస్ట్రాయ్ అయిపోవడం అన్నది కొంతవరకు కరెక్ట్ కాకపోయినా దీని వెనకాల సైకలాజికల్ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం ఎప్పుడైతే దిష్టి తీసి కొబ్బరికాయని పగలగొట్టామో, ఈవెన్ అది దిష్టి తీయకపోయినా సరే సైకలాజికల్ గా మనం ఫిక్స్ అవుతాం అనమాట. ఓకే, మనలో ఉన్న దిష్టి పోయిందని చెప్పేసి సైకలాజికల్ గా స్ట్రాంగ్ అవుతాం. క్రాస్ కల్చరల్ కంపారిజన్స్ అంటే మన హిందూ కల్చర్ లో కోకోనట్ యూజ్ చేస్తాం కదా, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ లో కూడా దేవుడికి ఆఫర్ చేయడానికి మీరు క్రిస్టియానిటీ చూసుకుంటే వైన్ అండ్ బ్రెడ్, బుద్ధిజం లో అయితే రైస్ అండ్ వాటర్, జపనీస్ లో అయితే సేక్ అండ్ సాల్ట్. ఇలాగే ఆర్ట్ లో ఎలా అయితే ఇవి యూజ్ చేస్తున్నారో మన ఇండియాలో ఎస్పెషల్లీ హిందువులు మాత్రం కొబ్బరికాయ యూజ్ చేయడం అనేది సూపర్ పాపులర్. ఈ కొబ్బరికాయ అనేది మనకి జస్ట్ ఫ్రూట్ మాత్రమే కాదు, మనలోని ఈగో అండ్ ప్యూరిటీకి సింబల్. కాబట్టి ఈ కోకోనట్ పగలగొట్టడం అనేది ఏదో జస్ట్ ర్యాండమ్ యాక్ట్ అండ్ ఎప్పటి నుంచి వచ్చిన మూఢనమ్మకం అయితే కాదు. దీని వెనకాల ఇన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. మీరు నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కోకోనట్ పగలగొడుతున్నప్పుడు కానీ, ఎవరైనా పగలగొడుతున్నప్పుడు చూస్తున్నప్పుడు కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, దీని వెనకాల science, devotion and practical knowledge చాలా ఉంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపించి కొబ్బరికాయ కోసం ఎంతో కొంత Knowledge తెచ్చుకున్నాము అనిపిస్తే కనుక కమెంట్ సెక్షన్లో కోకోనట్ ఎమోజిని పెట్టండి, లేదు అంటే కోకోనట్ అని టైప్ చేయండి. ఈ వీడియో మీరు కొత్తగా విజిట్ చేసినట్లయితే కనుక ఇలాంటి వీడియోస్ Knowledge రిలేటెడ్ అండ్ ఇవే కాకుండా కొన్ని వ్లాగింగ్ వీడియోస్ కూడా నా ఛానల్లో ఉంటాయి. ఒకసారి ఛానల్ చెక్అవుట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అండ్ మరికొన్ని Vlogs అయితే నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. Thank you for watching. Bye bye.